ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. Praise Lord. అందరూ బాగున్నారు కదా? ఈరోజు మీ అందరి కొరకు దేవుని వాగ్దానం యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము తొమ్మిదో వచనం. నేను మీ పక్షముననున్నాను. నిజమే, దేవుడు మన పక్షముగా ఉన్నాడు. దేవుడు మీ అందరి పక్షముగా ఉన్నాడు. మనము ప్రతి దినము దేవుని సన్నిధిలో చేసే ప్రార్థనల ద్వారా దేవుడు మరింతగా మనకు దగ్గరగా ఉంటాడు. మనము దేవుని మీద ఆధారపడి బ్రతుకుతున్న వారము గనుక మనకు దేవుడు మన పక్షాన ఉంటాడు, మనతో ఉంటాడు. దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనం వేసే ప్రతి అడుగులో గొప్ప జయమును మనము పొందుకుంటాం. ఆనాడు గొలియాతు మరి ఫిలిష్తీయుల నుంచి గొలియాతు ఇశ్రాయేలు ప్రజల మీదకు వచ్చినప్పుడు మరి దావీదు దేవుడు నా పక్షముగా ఉన్నాడు, జయము నాదే అని తన ఎదుట ఉన్నటువంటి ఎత్తైనటువంటి గొలియాతును చూసి భయపడలేదు. కానీ దావీదుకు సమీపముగా ఉండి సహాయము చేయగలిగినటువంటి దేవుని మీద నమ్మకం ఉంచాడు. దేవుడు నా పక్షముగా ఉన్నాడు గనుకనే యుద్ధానికి వెళుతున్నానని యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదు యొక్క జీవితంలో గొప్ప జయమును పొందుకున్నాడు. ఈరోజు నువ్వు వేసే ప్రతి అడుగు జయము పొందుకోవాలి అంటే దేవుని యొక్క సహాయమును పొందుకోవాలి. దేవుడు నీ పక్షముగా ఉండాలి అంటున్నాను. దేవుడు ఖచ్చితముగా నీ పక్షముగా ఉన్నాడు. ఈరోజు నుంచి దేవుడు నువ్వు చేసే ప్రతి అడుగులో, నువ్వు చేసే ప్రతి పనిలో ఆయన నీకు గొప్ప జయమునిస్తాడు. ఆయన నీ పక్షముగా ఉన్నప్పుడు నీకు భయము లేదు, దిగులు లేదు. ఎందుకంటే ఆయన మన పక్షముగా ఉన్నాడు గనుక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కనికరము కలిగిన మా దేవ, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ దిన వాగ్దానము ద్వారా బిడ్డలు అనేక మంది ధైర్యపరచబడాలని, బిడ్డలు వేసే ప్రతి అడుగులో నీ ఉన్నావని నమ్మకంతో వారు ముందుకు సాగుతూ ఉండగా గొప్ప జయమును వారు పొందుకోవాలని ప్రార్థిస్తున్నాను. నేను నీ పక్షముగానున్నానని వాగ్దానం ఇచ్చారు. అవును ప్రభువా, నీ బిడ్డల పక్షముగా మీరు ఉండండి. ఈ దిన ప్రయాణమంతట్లోనూ ప్రభువా, బిడ్డల పక్షముగా మీరు నిలిచి గొప్ప జయమును విజయమును దయచేయండి. బిడ్డలు ఏ పని చేస్తున్నా, ఏ వ్యాపారము, ఏ ఉద్యోగము, ఏ వృత్తిని చేస్తున్నా వారికి నువ్వు పక్షముగా ఉండి దేవా, వారి జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగించండి. ఈ దిన ప్రయాణం అంతా మీరు వారి పక్షముగా ఉండి మేలుతో నింపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord. మీకు అందరికీ వందనాలు. ఇట్లు మీ సహోదరుడు B Christopher. Praise Lord. God bless you.